Hi, hello, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ పసుపు అండి. మనం అన్ని శుభకార్యాలను కూడా పసుపు అయితే ఫస్ట్ అయితే పసుపే వాడతామండి. మనం వంటల్లో కూడా పసుపు లేనిదే ఏ వంట కూడా చేయలేమండి. అలాంటి పసుపును మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. మనం ఫస్ట్ పూజ చేసుకునేటప్పుడు వినాయకుడిని పసుపుతోనే ముద్దగా చేసుకుని వినాయకుడిగా చేసి పూజ అయితే చేస్తామండి. అలాంటి పసుపును మనము వంటల్లో కూడా వాడతామండి. మనం ముఖ సౌందర్యానికి మొహానికి రాసుకుంటామండి. మనం పసుపుని పాదాలకు కూడా రాసుకుంటామండి. మనం పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుంటామండి. ఎంత క్రిమి సంహారణ కింద ఎన్నో ఔషధ గుణాలున్న ఈ పసుపును మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తానండి. రండి. మన నేనైతే ఒక కేజీ పసుపు కొమ్ములను అయితే తెచ్చుకున్నానండి. ఇది ఏంటంటే మనం పొడుగ్గా ఉన్నవి కొమ్ములండి, పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అంటే రెండు రకాలుగా ఉంటాయన్నమాట. నేనైతే ఈ పొడుగ్గా ఉన్న కొమ్ములను అయితే తెచ్చుకున్నానండి. ఇవి కేజీ కొమ్ములు అనమాట. ఇవన్నీ రెండు రోజులు అయితే ఎండలో ఎండబెట్టేసానండి. ఎండలో ఎండబెట్టేసి మిల్లుకి అయితే ఇచ్చానండి. మిల్లులో అయితే ఇలాగా పౌడర్ కింద అయితే పొడి చేసేస్తారనమాట. మనం ఏమీ చితక్కొట్ట అవసరం లేదండి. వాళ్ళలే మనం ఎండబెట్టి ఇచ్చేస్తే వాళ్ళు పసుపు కింద అయితే మనము ఇలా పసుపు కింద ఆడేస్తారనమాట మిల్లులో. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అనమాట. పసుపు కొమ్మలు తెచ్చుకున్నానండి, ఎండలో ఎండబెట్టుకున్నాండి రెండే రెండు రోజులు. ఇదిగో మిల్లులో ఆడిచ్చేస్తే ఇలా పసుపు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా. మనం బయట కొన్న పసుపు కూడా ఇలాగ కలర్ రాదండి. అది లైట్గా పసుపు కలర్లో లైట్గా ఉంటుందండి. మనము ఇది చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారు కదా. ఈ పసుపు ఎంత సింపుల్గా అయితే నేను పసుపు అయితే చే నేను ఆడించుకున్నానండి ఈ సంవత్సరం అనమాట. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ పసుపులో అండి కర్క్యూమిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉండడం వల్ల మనం యాంటీ బ్యాక్టీరియల్ ఫంగల్ ఏజెంట్గా అయితే మన పసుపును వాడుకుంటామండి. ఎటువంటి పుండ్లు వచ్చినా సరే కాళ్ళకు కానీ చేతులకు కానీ ఏదైనా పుండు తగ్గకపోతే అండి ఈ పసుపు ముద్దను అలా పెడితే అండి, పుండు పెడి పుండు పడిన చోట పెడితే ముద్దగా చేసి పెడితే అండి ఆ పుండు అయితే మానిపోతుందండి. ఈ పసుపును మనం కూరల్లో కూడా వేసుకుంటే అండి తర్వాత మళ్ళీ కషాయాలుగా కనుక తాగినప్పుడు అండి మనలో క్యాన్సర్ కణాలు ఏమన్నా ఉంటే విభజన చెందకుండా ఈ పసుపును అయితే వాడుకోవచ్చండి. తర్వాత చెడు కొలెస్ట్రాల్ అనేది కూడా తగ్గిస్తుందండి. మన చర్మానికి దద్దుర్లు కానీ దురదలు కానీ వచ్చినప్పుడు అండి నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే ఆ దద్దుర్లు దురదలు అయితే తగ్గుతాయండి. ఎన్నో ఔషధ గుణాలున్న మనము ఇవి పసుపుని మనము గుమ్మానికి కూడా రాస్తామండి. ఎటువంటి క్రిములు రాకుండా గుమ్మానికి రాసి మనం అయితే శుక్రవారం పూట అయితే గుమ్మానికి అవి రాస్తాం కదండి. మనం కూరల్లో పసుపు లాస్ట్లో వేసుకుంటే అండి పసుపులో ఉన్న ఔషధ గుణాలు అవి పోకుండా అయితే ఉంటాయండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఎన్నో విధాలుగా మనకు ఉపయోగపడే ఈ పసుపును ఎన్నో ఔషధాలున్న ఈ పసుపును మన ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేయడం చూసారు కదండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఎంతో మందికి సజెషన్లోకి చేయబడుతుందండి. Please like, share, comment, subscribe. Thank you for watching.